డౌన్ చేయ స్వామి స్వామి బ్రదర్.
అందరికీ నమస్కారం. Nellore నగర కార్పొరేషన్ మేయర్ గారైనటువంటి శ్రీమతి పొట్లూరి స్రవంతి గారి మీద Nellore నగరపాలక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 40 మంది కార్పొరేటర్లు, నేను, నాతో సహా మరొక డిప్యూటీ మేయర్ శ్రీమతి తహసీన్ ఇంతియాజ్ గారు, ఇతర కార్పొరేటర్లు అందరూ, సహచర కార్పొరేటర్లు అందరితో కలిసి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ సెక్షన్ 91/A ప్రకారం మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మా కౌన్సిల్ ఏర్పడి 4 సంవత్సరాల కాలం నిన్నటితో పూర్తయింది. అనేక ఆశలు, అనేక ఆశయాలతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు మేము ఎంతో కొంత మేలు చేయాలని ఒక మంచి సంకల్పంతో కష్టాలు నష్టాలు కోర్చి ఇల్లిళ్ళు తిరిగి దండాలు దశకాలు పెట్టి ఓట్లు వేయించుకొని కార్పొరేటర్ల ఎన్నిక కాబడిన మేమందరూ కార్పొరేషన్లో మా వంతు మేము పోరాడి మంచి పనులు చేయాలా, ప్రజలకి కావలసినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో మా మా ప్రాంతాల్లో బాగా అభివృద్ధిపరిచి మేము కూడా మంచి పేరు సంపాదించుకోవాలనే ఆలోచనతో కౌన్సిల్లోకి అడుగుపెట్టాం. 4 సంవత్సరాల కాలం పూర్తయింది. కేవలం 7 అంటే 7 మాత్రమే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది.
రాష్ట్రంలోనే నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ nellore corporation. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు తర్వాత నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ అయినటువంటి Nellore నగర కార్పొరేషన్లో గడిచిన 4 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు కేవలం 7 అంటే 7. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉందో. Nellore corporation చరిత్రలోనే కాకుండా, రాష్ట్ర కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా, బహుశా దేశంలో కూడా ఏ కార్పొరేషన్లో జరగని విధంగా మేయర్ అంటే, ప్రథమ పౌరురాలంటే ఈ యొక్క కార్పొరేషన్ మొత్తానికి కూడా ఒక పెద్దన్న పాత్ర, ప్రజల ఆస్తుల్ని, కార్పొరేషన్ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి పెద్దన్న పాత్ర. అటువంటి స్థానంలో ఉండి ఎక్కడా లేని విధంగా, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మీ అందరికీ తెలుసు, కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేసి మున్సిపల్ కార్పొరేషన్కి రావాల్సినటువంటి కోట్లాది రూపాయల రాబడిని సొంత జోబుల్లోకి వేసుకొని క్రిమినల్ కేసులు పెట్టించుకొని జైళ్ళు పాలై ఈ యొక్క మేయర్ గారి భర్త, పేరుకి మేయర్ గారి భర్త పూర్తిగా ఈ కార్యక్రమాలన్నీ ఎక్కడ జరిగినాయి, ఎలా జరిగినాయి అనేది నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లే. ఇదే కాకుండా కార్పొరేటర్లతో అందరితో కూడా సఖ్యతగా ఉంటూ వారి వారి ప్రాంతాల్లో కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాల కల్పన కోసం పనిచేయాల్సినటువంటి గౌరవ మేయర్ Nellore నగర నియోజకవర్గంలో ఈ 4 ఏళ్లలో 4 సంవత్సరాలు కూడా అడుగుపెట్టల. 60% ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి Nellore నగర కార్పొరేషన్లో 28 డివిజన్లు ఉన్నటువంటి Nellore నగర నియోజకవర్గంలో మేయర్ అయిన తర్వాత ఈ 4 సంవత్సరాల కాలంలో 4 సార్లు కూడా అధికారిక మేయర్గా పర్యటన చేసిన దాఖలాలు లేవంటే ఏ విధంగా పనిచేసిందో అర్థం చేసుకో. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కార్పొరేటర్లు అందరం కూర్చొని రాబో ఒక్క సంవత్సర కాలం మాత్రమే ఉంది, తిరిగి ఎన్నికలు రాబోతున్నాయి, ఎలా చేయాలని అందరం మాట్లాడుకున్న తర్వాత చట్ట ప్రకారం చట్టంలో ఏదైతే పొందుపరిచి ఉందో దానికి అనుగుణంగా గౌరవ మంత్రి గారితో, రూరల్ శాసనసభ్యులతో చర్చించుకొని ఈరోజు మేమందరం కూడా అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్రజలందరినీ గమనించమని చెప్తూ ఉన్నా. Nellore నగర నియోజకవర్గం, Nellore నగర కార్పొరేషన్లో ఇప్పటివరకు ఏం జరిగింది, మేమందరం కూడా ఎందుకు నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది, ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సైతం ఆటంకాలు కల్పిస్తూ ఒక గిరిజన మహిళ అయి ఉండి సాటి గిరిజనులు ఎవరైనా పిహెచ్ వర్కర్లు చనిపోతే వారి బిడ్డలకి కారుణ్య నియామకం కింద అప్లై చేసుకుంటే వారి ఫైళ్ళు కూడా డబ్బులు ఇవ్వందే సంతకం పెట్టలేనటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉందంటే ఇంతకంటే దుర్మార్గం బహుశా ఎక్కడా లేదేమో. స్వయంగా కార్పొరేషన్ కమిషనర్ గారి యొక్క సీసీని మేయర్ గదిలో నిర్బంధించి జైలు పాలైన ఘనత ఎక్కడైనా ఉందంటే నెల్లూరులోనే ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది. Nellore నగర కార్పొరేషన్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రి గారి ఆలోచనల మేరకు, రూరల్ శాసనసభ్యుల గారి ఆలోచన మేరకు కనీసం ఈ సంవత్సర కాలం పాటైనా మమ్మల్ని గెలిపించి మాకు ఓట్లేసినటువంటి ప్రజానీకానికి మా వంతు మేము పనిచేయాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎప్పుడు డేట్ ఇచ్చి మీటింగ్ పిలుస్తారో మీటింగ్ పెట్టిన రోజు మేమందరం మూకుమ్మడిగా ఇప్పుడున్నటువంటి మేయర్ గారిని దించివేయడం ఖాయం, తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు నగరపాలక సంస్థలో మేయర్ గారి పైన మా 54 డివిజన్లకు సంబంధించి కార్పొరేటర్స్ అందరము కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టాలని కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, ఈ రోజుకి మేము కార్పొరేటర్లుగా గెలిచి 4 సంవత్సరాలైంది. ప్రజలు ఎంతో నమ్మకంతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించడం జరిగింది. వాళ్ళ సమస్యలను మేము కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మా పైన ఎంతో ఉంది. కానీ కౌన్సిల్ సమావేశం ఎట్లా ఉంటుందంటే, నెలకో 2 నెలలకో 3 నెలలకో పెట్టాల్సిన సమావేశాలు 6 నెలలకో సంవత్సరానికి ఒకసారి పెడతారు. ఆ సమావేశాలు కూడా ఎట్లా ఉంటాయంటే, 54 డివిజన్లో ప్రజలు ఎంతో నమ్మకంతో ఈరోజు కార్పొరేటర్లుగా గెలిపించారు కార్పొరేటర్లని. వాళ్ళందరికీ మాట్లాడే అవకాశం కూడా కౌన్సిల్లో ఉండదు. ఎవరో కొంతమంది మాట్లాడే అవకాశం మాత్రం ఉండదు. ఏదో పెట్టాలని ఏదో నామకి వాస్తకి ఈ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 4 సంవత్సరాల్లో కూడా ఈ మన ప్రజలు మనపై ఎంతో నమ్మకం ఉంచి మనల్ని గెలిపించినందుకు మనము ఏమీ చేయలేకపోతున్నామని ఒక బాధతో మేము ఈరోజు కార్పొరేటర్స్ అందరము కూడా కలిసి 4 సంవత్సరాలు అయిపోయింది, కేవలం 1 సంవత్సరం మాత్రమే మిగిలి ఉంది. ఈ సంవత్సరంలో కూడా ప్రజలందరికీ కూడా ఏమీ చేయలేకపోతే మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించి ప్రజలకి ఏమీ చేయలేమనే వృధా అయిపోతుంది మనం కార్పొరేటర్గా గెలిచి అని మేమందరం కార్పొరేటర్స్ అందరము కూడా కలిసి మాట్లాడుకొని మేయర్ గారి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని మంత్రి గారైన నారాయణ గారి దృష్టికి, రూరల్ శాసనసభ్యులు శ్రీధరన్న గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈరోజు కార్పొరేటర్స్ అందరము కలిసి ఈరోజు కలెక్టర్ గారికి మేయర్ గారి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము కార్పొరేటర్లుగా 10 నుంచి 20 వేల ఓట్ల ఉండే వాళ్ళు మమ్మల్ని నిర్ణయిస్తే మేము కార్పొరేటర్లు అయ్యాం. వాస్తవంగా డివిజన్ పరిధిలో మా సమస్యలన్నీ ప్రతి నెల కానీ 2 నెలలకో 3 నెలలకో కానీ కార్పొరేషన్లో చర్చించుకొని ఆ సమస్యలను పరిష్కరించాలి మేము యాక్చువల్గా. కానీ అటువంటి అవకాశమే లేకుండా పోయింది Nellore నగరంలో. ఎప్పుడో 4 సంవత్సరాలు కంప్లీట్ అయింది ఈ రోజుకి మేము కార్పొరేటర్లుగా గెలిచి. ఇప్పటికి 7 సార్లే సమావేశాలు ఏర్పాటు చేశారంటే మా సమస్యలు మేము ఏం చెప్పగలం? కార్పొరేషన్లో జనరల్గా నెలకో 2 నెలకో 3 నెలకో సమావేశాలు ఏర్పాటు చేస్తూ మాకున్న సమస్యల్ని అక్కడ డిస్కషన్ చేసి అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో వచ్చాం మేము ఎవరం కూడా. ఈ రోజుకి ఎంత దారుణంగా ఉందంటే సమావేశాలే ఏర్పాటు చేయట్లేదు. మేము ఏ ఒక్క అభివృద్ధి పనుల్లో ముందుకు తీసుకెళ్ళినా అవన్నీ ఆటంకాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు గతంలో ఉన్న 4 సంవత్సరాలకి ఎన్నో ఇబ్బందులు జరిగాయి, మాకు అభివృద్ధి అనేది కుంటుపడింది. ఈరోజు ఆ మేయర్ గారు లేకుండా వేరే కొత్త మేయర్ గారిని ఎన్నుకుంటే మా సమస్యలన్నీ పరిష్కరించుకోగలము అనే ఉద్దేశంతో మేము రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి, అదేవిధంగా నారాయణ మంత్రి గారి దగ్గరికి మా సమస్యలను తీసుకెళ్తే మేము ఉన్న మేయర్ గారిని దించేసి వేరే మంచి వ్యక్తిని మేయర్గా ఎన్నుకుంటాము త్వరలో అని వాళ్ళకి విన్నవించుకుంటే వారు కూడా మాకు సహకరించారు. అందువల్ల ఈరోజు మేయర్ గారి మీద మేము అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేశాము. కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానం విన్నపించాము. త్వరలో వారు సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.
Nellore నగరం ఎంతో అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుపోతుంది. దానికి ఎంతో సహకరిస్తూ నిత్యం కృషి చేస్తూ అహర్నిశలు శ్రమపడుతూ మన Nellore శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు కానివ్వండి, అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, కృషి చేస్తున్న సందర్భంలో Nellore అభివృద్ధి చెందడానికి ఎన్నో పనులు ముందుకు తీసుకుపోవాలంటే మన Nellore నగరపాలక సంస్థ మేయర్ గారైన సహకారం ఎంతో ముఖ్యం. ఆమె సహకరించకపోవడం దానికి చాలా ఆటంకులు ఎదురవుతాయి. కాబట్టి Nellore నగరం అభివృద్ధి చెందాలంటే ఇంకా ముందు ముందు ప్రగతి పదంలో ఇంకా ముందుకు దూసుకుపోవాలంటే మేయర్ గారి సహకారం కావాలి. కాబట్టి మేయర్ గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా మేము ఇవాళ మా కార్పొరేటర్లందరం కలిసి అవిశ్వాస తీర్మానాన్ని అందించడం జరిగింది. భవిష్యత్తులో మంచి వ్యక్తిని మేయర్గా జరుగుతుంది. కాబట్టి Nellore నగరాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోదామని అందరికీ సహకారం అందించాలని కోరుకుంటున్నాను.